అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరసన తెలిపారు. రాష్ట్రంలో అక్రమ మద్యం ఏరులై పారుతుందని, దానిని అరికట్టడంలో ప్రభుత్వం విఫలమవుతుందని వైసీపీ ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ మద్యాన్ని అరికట్టకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆయన హెచ్చరించారు. వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు అమలాపురం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైసీపీ కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ అండ్ మహిళా విభాగం అధ్యక్షురాలు దొంగ నాగసుధారాణి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు బొమ్మి ఇస్రాయిల్, కుడిపూడి సూర్యనారాయణ, మహిళా విభాగం అధ్యక్షురాలు దొంగ సుధారాణి పాల్గొన్నారు. అదేవిధంగా పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు హాజరయ్యారు. నినాదాలతో ప్రభుత్వాన్ని అక్రమ మద్యం నియంత్రణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వెంటనే నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి సారాన్ని వెంటనే, నారావారి సారాన్ని వెంటనే, నారావారి
వెంటనే, నకిలీ మద్యం కేసులో దోషులను వెంటనే, విచ్చలవిడిగా వెలిసిన బెల్ట్ షాపులను, విచ్చలవిడిగా వెలిసిన బెల్ట్ షాపులను, నారావారి సారాను మద్యం కేసులో దోషులను వెంటనే, నకిలీ మద్యం కేసులో దోషులను వెంటనే, నకిలీ మద్యం కేసులో దోషులను వెంటనే.
మీకు రోజుకి ఇద్దరు ముగ్గురు చెప్పని చచ్చిపోతున్నారు. నిన్నగాక మన బెండవలంకలో కుర్రోడు చనిపోయాడు.
ఒకసారి ఫోటో తెద్దాం. ఒకసారి వెనక్కి వెళ్ళిపోండి అందరూ.
నమస్కారం అండి. నేను అమలాపురం నియోజకవర్గ మహిళా విభాగ అధ్యక్షురాలిని. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో కల్తీ మద్యం గురించి ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేసి ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం అనేది ఒక నిరంకుశ పాలనకు మచ్చుదొనక ఈ కల్తీ మద్యం అనేది, ఈ కల్తీ మద్యం అనేది ఈ రోజున ఒక కుటీర పరిశ్రమలో ఏర్పాటు చేసి ప్రతి పల్లె పల్లెలో చిన్న చిన్న వీధిలో కూడా బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి మద్యాన్ని అమ్ముతున్నారు. ఈ మద్యం ఎందువల్ల ఎంతలా అమ్ముడవుతుందంటే, ఇది మద్యం అనేది ప్రైవేటీకరణ చేయడం వలన, ప్రైవేటీకరణ చేయడం వలన ప్రతి ఒక్కళ్ళు బెల్ట్ షాపును ఓపెన్ చేస్తున్నారు. ఈ బెల్ట్ షాపుల్లోని మద్యం తక్కువ ధరకు వచ్చే మద్యం అనేది ఎక్కువగా తాగి పేద ప్రజలే. ఈ పేద ప్రజలు తాగి వలన వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ఆనాడు మా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇది ఏ విధంగా ఉండేదంటే, అతను ఇది మద్యం అనేది ప్రభుత్వపరం చేశారు. ఈ ప్రభుత్వపరం చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, ప్రతి చోటన ఒక బ్రాందీ షాపులు కానీ బెల్ట్ షాపులు కానీ ఏర్పాటు చేసుకునే అవకాశం లేదు. ఓన్లీ గవర్నమెంటే మద్యాన్ని తయారు చేసి దాని మీద QR కోడ్ను ఏర్పాటు చేసి ఎంత అమ్ముడవుతుంది అనే వివరాలు అనేవి క్లారిటీగా ఉండేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రతి చోటన బెల్ట్ షాపులు ఓపెన్ అయిపోయినాయి. ఓపెన్ చేయడమే కాకుండా ఆ బెల్ట్ షాపులో నకిలీ మద్యం అమ్ముతున్నారు. దీనివల్ల ఈ తాగిన ప్రజలు ప్రాణాలని కోల్పోవడం జరుగుతుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కల్తీ మద్యాన్ని నిరోధించడం కోసమే నార్కోటిక్స్, సెర్బ్ అనే సంస్థల ద్వారా దీన్ని నిరోధించారు. ఆ రోజున స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో దీని యొక్క పనితీరు ఏమిటంటే ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రానికి కల్తీ మద్యం అనేది రాకుండా ఉండడానికి, అదేవిధంగా డ్రగ్స్ అనేవి విచ్చలవిడిగా అమ్ముడు కాకుండా ఉండడానికి ఈ సంస్థ పనిచేసేది. అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈ సంస్థలు అనేవి ఉండేవి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ఏ విధంగా అయితే మార్పులు చేసేసారో అదేవిధంగా దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మార్పు చేసి దీన్ని ప్రైవేటీకరణ చేయడం వలన ఈ మద్య అమ్మకాలు విచ్చలవిడిగా జరగడం వలన ఇంత అఘాయిత్యాలని జరగడం జరుగుతుంది. ఎవరైనా సరే ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఏ నాయకుడైనా సరే ప్రజల యొక్క బాగోగుల కోసం ఒక కొన్ని హామీలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారే తన హామీలో భాగంగా ఈ మద్యం గురించి ఏమిచ్చారంటే హామీ, నేను అధికారంలోకి వస్తే మీకు నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకే ఇస్తానని అన్నారు. అసలు ఏ నాయకుడు అనేవారు మద్యాన్ని మీకు తక్కువ ధరకి ఇస్తాను, మీరు తాగేసి మీరు ఈ విధంగా అవ్వండి అని ఏ నాయకుడు చెప్పరు. ఏంటంటే ప్రభుత్వం అనేది ఏర్పడినప్పుడు ఫస్ట్ ఏం చెప్తారంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్తారు. ఎందుకంటే మద్యాన్ని నిషేధించడం వలన ఎన్నో కుటుంబాలు బాగుపడతాయనే ఉద్దేశంతోనే సంపూర్ణ మద్యపాన నిషేధం అనే తాడుతోనే గవర్నమెంట్ వస్తుంది. అదేవిధంగా మా నాయకుడు అనేవారు కూడా సంపూర్ణ మద్యపాన నిషేధం అని వచ్చారు. కానీ మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధించడం వలన చెయ్యరు, ఏ గవర్నమెంట్ చేయదు. ఎందువల్ల చేయదు? మనకి మద్యం వల్లనే ఎక్కువ ఆదాయం వస్తుంది గవర్నమెంట్కి. ఆ ఎక్కువ ఆదాయం రావడం వల్లనే గవర్నమెంట్ అనేది డెవలప్ అవుతుంది. దీనివల్లనే మన జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకుండా ఈ మద్యాన్ని ప్రభుత్వ పరం చేసి ప్రభుత్వం ద్వారా మద్యాన్ని తయారు చేసి దానికి QR code అనేది ఏర్పాటు చేసి ఈ QR code ద్వారా ఏర్పాటు చేయడం ద్వారా ఎంత మద్యం అమ్ముడవుతుంది అనే విషయాలు తెలియడం జరుగుతుంది. మా నాయకుడి పరిపాలనలో ఎక్కడా కూడా మచ్చుకైనా సరే ఈ విధంగా బెల్ట్ షాపులు ఉన్నాయి అనేది రాలేదు, కల్తీ మద్యం ద్వారా చనిపోయారు అనే మాట అనేది రాలేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిందో లేదో ప్రతి చోటన బెల్ట్ షాపులు ఏర్పడినవి, చాలామంది చనిపోవడం జరుగుతుంది. మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏ కుటుంబం అయితే ఈ కల్తీ మద్యం ద్వారా నష్టపోయారో వారికి అండగా ఉంటాము, వాళ్ళకి తగిన భరోసాగా మేము ఉంటాము.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ద్వారానే స్వచ్ఛమైనటువంటి మద్యాన్ని విక్రయించాలన్న ఆలోచనతోటి వారు 5 సంవత్సరాలు కూడా పరిపాలన చేయడం జరిగింది. ఈవేళ కోనసీమలో స్పిరిట్, బెల్లం ఊట వీటితో హోమ్ మేడ్ ఇండస్ట్రీగా ఎంతో డెవలప్ చేసేశారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద మేము తడా యాక్ట్లు పెడతాం, వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెడతాం, జీవితంలో బయటకు రానే కూడా చేస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషులు మరి తెలుగుదేశం నాయకులు కానీ కూటమి నాయకులు కానీ బెండమూరు లంకలో జరిగినటువంటి దారుణానికి ఏ విధమైన స్పందించలేదు. అమలాపురం చుట్టుపక్కల ఈ యానం నుంచి కానీ అలాగే సౌత్ ఆఫ్రికా నుంచి షిప్పుల ద్వారా కాకినాడ వస్తున్నటువంటి మద్యాన్ని కానీ పడవల్లో ఇక్కడ తరలిస్తున్నా, వెహికల్స్లో తరలిస్తున్నా కూడా ఏ విధమైనటువంటి నిఘా లేదు. ఎంచేతంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సిన మెన్న లేకపోవటం వల్ల ఇతర డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేషన్ లేక ఇవాళ రెవెన్యూను మన ఎక్సైజ్ని కూడా నిర్వీర్యం చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఉపాధి అవకాశాలు పెంచాలనే ఉద్దేశంతో ఈవేళ ఈ మద్యం పాలసీని ఇంత విచ్చలవిడిగా స్పిరిట్ని యానం నుంచి లేబుల్స్ని తెచ్చి ఇక్కడ బాటిలింగ్ చేసి అమ్ముతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్గా ఎక్సైజ్ స్టాఫ్ను పెంచండి. చుట్టుపక్కల బార్డర్ల నుంచి కానీ సముద్ర మార్గంలో కానీ బెండమూరు లంక నుంచి కానీ ఏ విధమైనటువంటి కల్తీ మద్యం కూడా ఎంటర్ అవ్వకుండా చూడండి. అలాగే ఇక్కడ బెల్లం ఊటతోటి రెక్టిఫై స్పిరిట్ తోటి తయారు చేసేటువంటి హోమ్ ఇండస్ట్రీస్లో అందరినీ కూడా పీడీ యాక్ట్లు, తడా యాక్ట్లు పెట్టి గట్టిగా శిక్షించి ఈ కల్తీ మద్యం ద్వారా ఆరోగ్యం పాడైపోయి అనేక మంది పేదలు కుటుంబాలన్నీ కూడా సర్వనాశనం అయిపోతున్నాయని, దీన్ని మీరు 5 సంవత్సరాలు కనుక కట్టడి చేయకపోతే రాబోయే కాలంలో ప్రజాస్వామ్యానికి పెద్ద విఘాతం కలుగుతుందని, మరి ముఖ్యంగా మీది మరి కార్పొరేట్ సంస్థల యొక్క తొత్తుల ప్రభుత్వం అనే చెడ్డ పేరు మీరు తెచ్చుకోకుండా మరి మీరు మంచి పేరు తెచ్చుకోవచ్చా కోరుతూ thank you very much. Thank you.
ఈ రాష్ట్రంలో నారావారి సారా ఏరులై పారుతున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను కాపాడాలని, ఎవరైతే ఈ నకిలీ మద్యం తాగి చనిపోతున్నారో వారి కుటుంబాలను ఆదుకోవాలని మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అమలాపురం నియోజకవర్గంలో ఈ ఎక్సైజ్ ఆఫీస్ వద్ద మా మహిళలందరితో పాటు మేము కూడా సంఘీభావంగా ఈ నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఆదర్శవంతమైనటువంటి మాటలు మాట్లాడారు. ఎక్కడైతే మద్యం షాపులు ఉన్నాయో ఆ మద్యం షాపుల నుంచి బెల్ట్ షాపులకి సప్లై అవుతే కనుక మొట్టమొదటిసారిగా 5 లక్షల రూపాయలు ఫైన్ వేస్తామని చెప్పారు. అప్పటికీ కూడా అరికట్టకపోతే కనుక ఆ షాపుని లైసెన్స్ రద్దు చేస్తానని చెప్పారు. ఈరోజు ప్రతి ఏరియాలోని, ప్రతి గల్లీలోను, ప్రతి పేటలోను, ప్రతి వీధిలోను మద్యం ఏరులై పారుతుంది. దీనికి ఉదాహరణ గతంలో 2 నెలల క్రితం అల్లవరం మండలం కొమనీరుపట్నంలో ఇన్సిడెంట్. రీసెంట్లీ అన్నమయ్య జిల్లాలో మరి ములకలచెరువు అనే గ్రామంలో సుమారు 5,280 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణంలో ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, తంబలపల్లికి చేరినటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. అంటే మీ ప్రభుత్వంలో మీ నాయకులే, మీ అధికారుల కనుసన్నలో ఈ మద్యం ఏరులై పారుతుంది. ప్రతిరోజు కూడా ప్రతి వీధిలోనూ, ప్రతి పేటలోనూ 100కే ఇద్దరు ముగ్గురు ఈ కల్తీ మద్యం తాగి సరిపోతున్నారు. మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు? మద్యపాన ప్రియుల కడుపు కొట్టవు జగన్ అని మాట్లాడారు. ఆ రోజు 60 రూపాయలు ఉన్నటువంటి బాటిల్ని 200 రూపాయలు చేసావు జగన్ అని మాట్లాడారు. నిన్ను వదిలిపెట్టని చెప్పేసి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మరి ఈరోజు 5,280 కోట్ల రూపాయల కుంభకోణం బట్టబయలయ్యి ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు, ముద్దాయిలు, కూటమిలో ఉన్నటువంటి పార్టీకి చెందినటువంటి వాళ్ళు అరెస్ట్ అయితే ఇవాళ వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నోరు మెదపట్లేదో ఈ ప్రజలందరికీ ప్రత్యేకంగా చెప్పాలి. మేము ఒకటే కోరుతున్నాం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు ఏమైపోయినాయి, ఈ రోజు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పలికినటువంటి మాటలు ఏమైపోయినాయి? మరి ఇది ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మద్యం ఏర్లై పారుతుంది. నకిలీ మద్యం బాటిలో చోట తయారవుతుంది, దాని క్యాప్ ఒక చోట తయారవుతుంది, దానికి కావాల్సినటువంటి స్పిరిట్ ఆఫ్రికా దేశం నుంచి వస్తుంది. అదే సందర్భంలో దానికి కావాల్సినటువంటి యూరియా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు సప్లై చేస్తున్నారు. సుమారు 10 కోట్ల పైన అల్లవరం మండలం కొమనీరుపట్నంలో కుంభకోణం జరిగితే అసలైన దోషులను ఈ ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేయలేదు. వీరి కనుసన్నల్లోనే ఈ మద్య వ్యాపారం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే నకిలీ మద్యం ద్వారా ప్రజలు చనిపోతున్నారో వారి కుటుంబాలకి ఈ కూటమి ప్రభుత్వం ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదే సందర్భంలో మా నాయకుడు ఇటీవల ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా ఆదుకుంటామని మాట ఇచ్చారు. మరి ఎంతో జరుగుతున్నప్పటికీ కూడా ఎక్సైజ్ అధికారులు కనుసన్నలో జరుగుతుందంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల ప్రమేయం ఉంది. దీన్ని అరికట్టాలి. అరికట్టకపోతే ఈ రోజు వర్షం కారణంగా కొంతమంది వచ్చారు, మళ్ళీ వేలాది మందిగా ఇదే ఎక్సైజ్ కార్యాలయాన్ని మేమందరూ కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేమందరూ కూడా తెలియపరుస్తున్నాం.